ఎమ్మెల్సీ ఎన్నికలు సజావుగా ఎన్నికల నిబంధనల మేరకు నిర్వహించాలని కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ అన్నారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ సందర్శించారు. రేపు 27న జరగనున్న మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఉపాధ్యాయ నియోజకవర్గాల ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించాలని తెలిపారు. 8 రూట్లలో 54 పోలింగ్ కేంద్రాలలో ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఎన్నికల నిర్వహణకు 48 మంది ప్రెసిడింగ్ అధికారులు, 48 మంది సహాయ ప్రెసిడింగ్ అధికారులు, 116 మంది ఓపీఓలను, 52 మంది మైక్రో పరిశీలకులను నియమించడం జరిగిందని తెలిపారు. పోలింగ్ సిబ్బందికి అందించిన పోలింగ్ మెటీరియల్ను పరిశీలించుకోవాలి. బ్యాలెట్ పత్రాలు, మెటీరియల్, బ్యాలెట్ బాక్స్ తదితర సామగ్రిలను భద్రంగా పోలింగ్ కేంద్రాలకు తీసుకుని వెళ్లాలని తెలిపారు. పోలింగ్ రోజున ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ నిర్వహించాలని, ప్రతి 2 గంటలకు ఒకసారి పోలింగ్ శాతాన్ని తెలియపరచాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ కిరణ్మయి, అదనపు collector V Victor, Srinivas Reddy, RDO Prabhakar, CPO Rajaram, పలు శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
శంకర్ గిరిధవర్ కాసుల.
Complete.
రేపు కూడా ఆల్ పోలింగ్ పార్టీస్ ఒకసారి, రేపు 8 to 4 PM polling ఉంది. సో 7 వరకు మీరు అక్కడ పోలింగ్ స్టేషన్లో ఉండాలి and start preparing for the poll. ఈరోజు అక్కడ రీచ్ అయిన తర్వాత మీరు please check the layout and setup చేయండి. ఎవ్రీ 2 అవర్స్ మాకు రిపోర్ట్ కూడా రావాలి. So I request all POs and zonal officers to send the report on time. 15-20 minutes before పంపిస్తే it will be good. 10 o'clock report 9:30కి start చేయండి మీరు పంపించడానికి. టైంకి రావాలి మాకు రిపోర్ట్.